ఎమ్మెల్యేగా ఉన్నా, ఎంపీగా కడియం కావ్య గారు ఉన్నారు. మన గ్రామంలో ఏ రకమైన అభివృద్ధి జరగాలన్నా ప్రభుత్వ సహకారం కావాలి, లేకుంటే ఎమ్మెల్యే సహకారం కావాలి. ప్రభుత్వ సహకారం లేకుండా, ఎమ్మెల్యే సహకారం లేకుండా, ఎంపీ సహకారం లేకుండా మన గ్రామంలో అభివృద్ధి జరగదు. ఎవరికో ఓటేస్తే, ఎవరినో గెలిపిస్తే ఆయన ప్రభుత్వం దగ్గరికి రాక, నా దగ్గరికి రాక, నిధులు తీసుకురాకపోతే గ్రామంలో ఏం పని జరుగుతుంది మీరు ఆలోచించండి. గ్రామంలో పని ఎట్లా జరుగుతుంది మీరు ఆలోచించండి. ఇవాళ నేను ఎమ్మెల్యే ఉన్నా కాబట్టి ఒక 50 లక్షల రూపాయల నిధులు ఇచ్చినా, ఒక 20 ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినా. రేపు మళ్ళా మనకు కావాలి అంటే రేపు మళ్ళా ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. మనకు రెండో విడత ఇందిరమ్మ ఇల్లు వస్తాయి. అదేవిధంగా మనం సీసీ రోడ్లు వేసుకోవాలి, డ్రైన్స్ కట్టుకోవాలి. నాకు చాలా పనులు చెప్పారు. ప్రధానంగా కొండాపూర్ గ్రామానికి గండి రామారం ఎత్తిపోతల పథకం పనులను పూర్తి చేసి ఈ కొండాపూర్ గ్రామానికి కుంటలను నింపి మీ పంట పొలాలకు సాగునీరు అందించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గతంలో ఉన్న పెద్ద మనుషులు చేయలేదు, గతంలో ఉన్న పెద్ద మనుషులు పనిచేయలేదు, నీళ్ళే కావాలి. గతంలో ఉన్న పెద్ద మనుషులు పనిచేయలేదు, ఇప్పుడు పని చేస్తామని వస్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడే పని చేయలేదు, అధికారంలో లేనప్పుడు ఎట్లా పని చేస్తారు మీరు ఆలోచించండి. ఎమ్మెల్యే లేడు వాళ్ళకు, ఎంపీ లేదు, ప్రభుత్వం లేదు, ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తారు? అది ఎట్లా సాధ్యమవుతుంది? మీరందరూ ఒక్కసారి ఆలోచించాలి. కాబట్టి ఆలోచించకుండా ఓటు వేస్తే ఆగమవుతాం. నేను మీకు మాటిస్తున్నా, తమ్ముడు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి సోదరులు బానోత్ కిమాని గారిని మీరు సర్పంచ్గా ఎన్నుకోండి. వారితో పాటు వేదిక పైన ఉన్న వార్డు సభ్యులందరినీ కూడా మీరు ఎన్నుకోండి. కిమాని గారు సర్పంచ్గా ఎన్నికైన తర్వాత, మీరందరూ వార్డు సభ్యులను ఎన్నుకున్న తర్వాత ఈ గ్రామానికి ఏ అభివృద్ధి కార్యక్రమం కావాలన్నా చేసే బాధ్యత నాది. మొన్నటికి మొన్న యాదవులందరూ వచ్చారు. యాదవులందరూ వచ్చి ఒక మాట అడిగారు, మీరు మా గ్రామంలో కమ్యూనిటీ హాల్స్ వేరే వాళ్ళకి ఇచ్చారు, మాకు ఇవ్వలేదని. వెంటనే ఇక్కడ యాదవ కులం పెద్దది అని చెప్పి ఆలోచించి 10 లక్షల రూపాయలు వాళ్ళకు యాదవ కమ్యూనిటీ హాల్ ఇచ్చాను.
అదేవిధంగా ఇంకా మిగిలిపోయిన వాళ్ళు ఎవరున్నా తండాల కానీ వెంకటాద్రిపేట గ్రామ ప్రజలందరికీ.